రావడం జరిగింది. సో బంగాళాఖాతంలో వాయుగుండం కారణంగా telangana లో భారీ వర్షాల నేపథ్యంలో విద్యా సంస్థలకు అయితే సెలవులు అయితే ప్రకటించడం అయితే జరిగింది. సో మీరు చూసుకుంటే భారత వాతావరణ సమాచారానికి సంబంధించి హైదరాబాద్లో ముఖ్యంగా ఈ ప్రకటన అయితే విడుదల చేశారన్నమాట. హైదరాబాద్ వాతావరణ కేంద్రం అయితే రాగల 24 గంటల్లో సో భారీ వాయుగుండం అయితే ఏర్పడే అవకాశం అయితే ఉందని చెప్తున్నారన్నమాట. దీని నేపథ్యంలో రేపు ఎల్లుండి కూడా దీని ప్రభావం అయితే ఉండబోతుంది. ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే పాఠశాలకు అయితే సెలవులు అయితే ఇవ్వబోతున్నారన్నమాట. సో భారీ వర్షాల నేపథ్యంలో 3 రోజుల పాటు విద్యా సంస్థలకు అయితే సెలవులు ఇస్తూ కీలక ఆదేశాలు అయితే రావడం జరిగింది. సో 3 రోజుల పాటు ఈ సెలవులు అయితే ఉంటాయని తెలిసిందంటే మనకి సోమవారం వరకు కూడా పాఠశాలకు అయితే సెలవులేనమాట. సో మనకంటే దాదాపు 3 రోజుల పాటు ఈ సెలవులు అయితే ఉండబోతున్నాయి. భారీ వర్షాల నేపథ్యంలో ఈ సెలవు అయితే ఇచ్చినట్టుగా తెలుస్తూ ఉందన్నమాట. మొత్తంగా చూసుకున్నట్లయితే telangana వ్యాప్తంగా విద్యా సంస్థలకు సంబంధించి ఈ సెలవు అయితే అమలయ్యే అవకాశం అయితే ఉందని చెప్పేసి చెప్తున్నారు. అయితే భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే జిల్లాలకు ముందుగా అయితే సెలవులు అయితే ప్రకటించి మిగిలిన జిల్లాలకు సంబంధించి సెలవు ఇవ్వాలా వద్దనేది కలెక్టర్లు అయితే నిర్ణయించడం అయితే జరుగుతుందని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఏదేమైనా విద్యా సంస్థలకు అయితే సెలవులు అయితే ఇవ్వడం జరిగింది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ అని చెప్పుకోవచ్చు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.